హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. దానికోసం పాన్ పెట్టి పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. తర్వాత దానిలో పల్లీలు వేసి వేపుతున్నానండి. ఇప్పుడు పోపు దినుసులు కూడా వేస్తున్నాను. పోపు దినుసులు గాను పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర జీలకర్ర కూడా వేసి వేపుతున్నానండి. ఇవి కొంచెం మనకి రెడ్గా వచ్చేంత వరకు వేపుతున్నాను. తర్వాత అదిగోండి కొంచెం కలిపేసేసి కొంచెం మనకి ఎర్రగా వచ్చేంత వరకు వేపేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగువ కూడా వేసేసి పులిహోరలో మనకి ఇంగు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇంగువ కూడా వేసేసి ఒక్కసారి కలిపేస్తున్నానండి. తర్వాత మనకి పచ్చిమిర్చి అనేవి సన్నగా కట్ చేసుకోవాలండి. ఆ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒక మామిడికాయ తీసుకొని దాన్ని తొక్క తీసేసి తురుమేసేసుకున్నానండి. అదే ఒక కప్పు మామిడికాయ తురుము, దాన్ని కూడా వేస్తున్నాను. అది కూడా వేసేసి వేపేస్తున్నాను ఫస్ట్, ఎందుకంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది, అందుకే వేపుతున్నానండి. ఇప్పుడు దీనిలోనే మనకి పసుపు కూడా వేసేస్తున్నాను. ఒక్క స్పూన్ పసుపు వేస్తున్నాను. అన్నంలో కూడా కలుపుకోవచ్చండి, కానీ నేను పోపు దినుసులోనే పోపులోనే వేస్తే, ఆయిల్లో వేస్తే ఏంటంటే ఆయిల్ అనేది అన్నం అన్నం మొత్తానికి పట్టేస్తుంది కాబట్టి ఆయిల్లోనే వేస్తాను నేను. చాలామంది ఏంటంటే పులిహోర చేసేటప్పుడు మనకి అన్నంలోనే అన్నంతో పాటు I mean అన్నం వండేటప్పుడే పసుపు కూడా వేసేసి వండేస్తారు. నేనైతే ఇట్లా చేస్తున్నానండి. అది ఇప్పుడు మనకి ఆ మామిడికాయలో పచ్చివాసన ఏదైనా ఉన్నా కానీ పోతుందండి. అదంతా పోయేంత వరకు వేపేస్తున్నాను. అట్లా వేపిన తర్వాత మనకి ఆ మామిడికాయ పులుపు ఉంటుంది కదండి, దానికి తగ్గట్టుగా సాల్ట్ వేస్తున్నాను. రైస్కి పులుపుకి రెండింటికి తగ్గట్టుగా సాల్ట్ వేసాను. నేనైతే ఒక స్పూన్ వేసానండి సాల్ట్ అది. తర్వాత మనం ముందుగానే అన్నం వండేసేసి, నేను అన్నం వండేసానండి. అన్నం వండేసేసి అది చల్లార్చి పెట్టాను. అది ఆ అన్నం కూడా కలిపేస్తున్నాను ఆ తురుములో. అదిగోండి అన్నం అంతా మనకి ఎంత కావాలి అంత, అంటే ఆ పులుపుకు తగ్గట్టుగా మనం కలుపుకోవాలండి. ఎక్కువ రైస్ వేసినా కానీ అదంతా ఏమవుతుందంటే పులుపు తక్కువ అవుతుంది, రైస్ బాగా రైస్ ఎక్కువ అయిపోయేసరికి పులుపు తక్కువ అవుతుంది అది. అందుకే దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలా వేసేసి మొత్తం కలిపేస్తున్నాను. అంతే అండి, ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి.
చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ స్నాక్స్ మార్నింగ్ టిఫిన్స్గా కానీ తినచ్చు మనం. ఇది మామిడికాయ పులిహోర రెడీ అయిందండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోరా. Thank you.